హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ మా రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు అండి. చక్కగా విలేజ్ నుంచి నాటుకోడి తెప్పించామండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది నాటుకోడి పులుసు ఈ స్టైల్లో. నేను పల్లెటూరు స్టైల్లో మా అమ్మ అత్తగారు చేసే స్టైల్లో చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క మంచిగా కుక్ అవుతుంది. చక్కటి గ్రేవీతోటి స్పెషల్ మసాలాతోటి చేశానండి. ప్రాసెస్ చూపిస్తా, స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంట్లో అయితే నాటుకోడి అండి, విలేజ్ నుంచి తీసుకొచ్చాము. మంచి నాటుకోడి దొరికింది మాకైతే. ఈ కోడితో మంచి పులుసు చేసి చూపిస్తా అండి. నాటుకోడిని ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోండి. నాటుకోడి పులుసు కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ధనియాలు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, జీలకర్ర, ఒక బిర్యానీ లీఫ్ వేసుకొని చక్కగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి మిక్సీ చేసుకుందాం. చూడండి, చక్కగా మసాలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా చక్కగా మసాలాను ప్రిపేర్ చేసుకోనండి. మనం బయట దొరికే మసాలాలు యూజ్ చేయడం వల్ల అందులో ప్రిజర్వేటివ్స్ ఉంటాయండి. ఇలా హోమ్ మేడ్ మసాలా చక్కగా అన్ని కర్రీస్లోకి బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని 1 మంత్ అయినా యూజ్ చేసుకో.
కొత్తిమీర, పుదీనా, మిర్చి, ఆనియన్, టమాటో.
నాటుకోడి పులుసు కోసం ముందుగా మనం ఇందాక గరం మసాలాని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక స్పూన్ తీసుకోండి. ధనియాల పౌడర్, పసుపు, హోల్ గరం మసాలా స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం మీ స్పైసీ తగినంత తీసుకోండి. అలాగే సాల్ట్, పసుపు. ఇది వచ్చేసి కొబ్బరి పౌడర్ అండి. ఇది పుచ్చపప్పు, అలాగే గసగసాలు, వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. దీంతో మనం పేస్ట్ తయారు చేసుకుందాము. కొత్తిమీర ఇందాక చూపించిన విధంగా ఇవన్నీ చక్కగా చాప్ చేసి పెట్టుకోండి. మనకి ఆయిల్ చూడండి చక్కగా వేడైపోయింది. ఇప్పుడు ఆనియన్స్ చక్కగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీ వచ్చేసి 1 కిలో అండి. దానికి తగ్గట్టుగా నేను 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై చేసుకోండి. పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఈ తాలింపు అంతా, ఈ మసాలా గ్రేవీ చక్కగా మొత్తం కలిపేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనము మన నాటుకోడిని యాడ్ చేసుకుందామండి. నాటుకోడి చాలా హెల్దీ కదండి, చాలా మంచిది. కొంచెం కాస్ట్ ఎక్కువే కానీ చాలా హెల్దీ అండి. చక్కగా ఇలా కలిపేసుకుందాం. నీట్గా మంచిగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా చక్కగా మసాలా అంతా పట్టే విధంగా నాటుకోడిని చక్కగా కలిపేసుకోండి. ఇలా మంచిగా నీట్గా కలిపేసేయండి. ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోనండి.
నాటుకోడి ఇలా కుక్ అవుతున్నప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కకి సాల్ట్ మంచిగా పడుతుందండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోండి. సాల్ట్ మనకి కర్రీలో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మంచిగా కలిపేస్తున్నామండి. నీట్గా కలిపేసుకొని చక్కగా కుక్ చేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టి చక్కగా క్యాప్ పెట్టేసుకుందాం. చక్కగా కుక్ అవుతుంది కదండి. ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే, మనం ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాం కదండి పుచ్చపప్పు అలాగే గసగసాలను, వీటిని చక్కగా పేస్ట్లా చేసి పెట్టేసుకుందాం. మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇది కర్రీకి మంచి రిచ్నెస్ ఇస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. చూద్దామండి మన కర్రీ ఎంతవరకు కుక్ అవుతుందో. చూడండి, చక్కగా మంచిగా కుక్ అయిపోతుంది కర్రీ. చూడండి, నీట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టమాటా యాడ్ చేద్దామండి. టమాటాని యాడ్ చేసి టమాటా కూడా మగ్గేంత వరకు చక్కగా కుక్ చేస్తున్నామండి. టమాటా వేసాం కదండి, నీట్గా ఇలా చక్కగా కలిపేస్తున్నాం ఒకసారి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది కుక్ అవుతుంటే నాటుకోడి. ఇలా కలిపేసుకొని మనం మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందామండి. చూద్దామండి. చూడండి, చక్కగా టమాటా మగ్గిపోయింది. ఆయిల్ మంచిగా సపరేట్ అయింది చూసారా? కర్రీ మంచిగా కుక్ అవుతుంది. ఈ టైంలో చక్కగా కారంని యాడ్ చేసుకుందామండి. కారం మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. చూడండి, కారం మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. నేను కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేశాను. కారం యాడ్ చేసి కారం ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కారం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. కారం ఫ్రై అయిపోయిందండి 2 మినిట్స్. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వాటర్ మిలాన్ సీడ్స్ అలాగే గసగసాలు పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మొత్తం యాడ్ చేసి ఈ పేస్ట్ ఈ యొక్క కర్రీలో మంచిగా మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలిపేసుకోండి. ఈ పేస్ట్ మనం పచ్చివి వేసాం కదండి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే టేస్ట్ పీస్కి చాలా బాగా టేస్ట్ ఇస్తుందండి. గ్రేవీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మంచిగా కలిపేసి 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోండి. కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఒకసారి చూడండి, మనం వేసిన మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఎంత గ్రేవీగా వచ్చిందో చూసారా కర్రీ అయితే. ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేసుకుందామండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక నిమిషం ఇలా కలిపేసుకుందాం. ఆ తర్వాత ముందుగానే మనము పుదీనాని చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో హాఫ్ ఇప్పుడు యాడ్ చేద్దామండి. ఇలా పుదీనా వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. ఈ టైంలో టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పుదీనా వేసి ఒక నిమిషం కుక్ చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు పుదీనాని మంచిగా కలిపేసుకోండి. కుక్ అవుతుంది పుదీనా. ఇప్పుడు నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. నాటుకోడి కదా, పులుసు సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి.
ఒకసారి వాటర్ యాడ్ చేశాక నీట్గా కలిపేసుకోండి. మనకి పీసెస్, గ్రేవీ అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఇలా పులుసు మంచిగా మనకి కుక్ అవ్వాలండి. పులుసు మంచిగా మరగాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, మన పులుసు ఇలా సిద్ధం చేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా క్యాప్ పెట్టేసి నీట్గా చక్కగా మంచిగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకుందామండి. నాటుకోడి పులుసు ఎంతవరకు కుక్ అయిందో చూద్దామండి. చూడండి, పులుసు చక్కగా కుక్ అవుతుందండి. మంచి గ్రేవీ తోటి పీస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో స్పెషల్గా ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఆ మసాలాని ఇందులో యాడ్ చేద్దామండి. ఈ మసాలా యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఇల్లంతా స్మెల్ వస్తుందండి, అలా ఉంటుంది. ఇలా మసాలా వేసి చక్కగా మొత్తం పులుసులో కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా కర్రీకి మంచి టేస్ట్ని, చిక్కటి గ్రేవీని ఇస్తుందండి. ఇలా కొబ్బరి పౌడర్ కూడా వేసి మంచిగా కలిపేసుకోండి. మనకి నాటుకోడి పులుసు ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం యాడ్ చేయడం వల్ల కర్రీకి పీస్కి మంచిగా పడుతుందండి. ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసి మంచిగా కుక్ చేసుకుందాం. మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి మనం కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన మిర్చిని ఇలా యాడ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, మన ఎమ్మీ టేస్టీ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, బగారా రైస్, గ్యారకైతే అద్దరిపోతుందండి. బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది. చూసారా పీస్, గ్రేవీ ఎంత బాగా కుక్ అయిపోయాయో, ఎమ్మీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching.